హలో నమస్తే, నేను journalist YNR. ఆంధ్రప్రదేశ్లో Amaravati రాజధానిగా ఉండాలి అంటూ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో అసెంబ్లీ ఏకగ్రీవంగా తీర్మానం చేసింది. అసెంబ్లీలో నిర్ణయం ప్రకారం అధికార ప్రతిపక్షాలు అంగీకరించిన తర్వాత Amaravati రాజధాని పనులకు అప్పటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ శంకుస్థాపన చేశారు. ఆ తర్వాత Amaravati పనులు నత్తనడకన సాగాయి. Amaravati కి సంబంధించిన భూసేకరణలో అక్రమాలంటూ అనేక ఆరోపణలు వచ్చాయి, రకరకాల కేసులు. ఈ నేపథ్యంలో Amaravati చుట్టూ రకరకాల రాజకీయ రాజకీయపరమైన విమర్శలు, ప్రతి విమర్శలు చూస్తూ వచ్చాం. బట్ ప్రభుత్వాలు మాత్రం Amaravati ని కంటిన్యూ చేస్తామని చెప్తూ వచ్చాయి. Amaravati అభివృద్ధికి సంబంధించి కట్టుబడి ఉన్నామని చెప్తే రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి రావడానికి ముందు ఎన్నికల క్యాంపెయిన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా Amaravati రాజధానిగా ఉంటుంది, Amaravati ని మార్చే ప్రయత్నం మేము చేయము అని ప్రజలకు చెప్పి మరీ అక్కడ ఎన్నికలకు వెళ్ళింది. చెప్పడం మాత్రమే కాదు, Amaravati పైన మాకు చిత్తశుద్ధి ఉంది కాబట్టి Amaravati రాజధాని మార్చం కాబట్టే జగన్మోహన్ రెడ్డి ఇక్కడ ఇల్లు కట్టుకుని ఉంటున్నారు అంటూ కూడా వైసీపీ అప్పుడు ఎన్నికల సందర్భంగా క్యాంపెయిన్ చేసింది. ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ Amaravati ని రాజధానిగా, శాసన రాజధానిగా మాత్రమే పరిమితం చేస్తున్నాము, శాసన రాజధానిగా మాత్రమే పరిమితం చేస్తున్నాము, ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్గా విశాఖపట్నాన్ని ఉంచబోతున్నాము, లీగల్ క్యాపిటల్గా కర్నూలు చేయబోతున్నాము. గతంలో హైదరాబాద్ అనుభవాల దృష్ట్యా, గతంలో ఆంధ్ర రాష్ట్రానికి ఉన్న అనుభవాల దృష్ట్యా సమ్మిళిత అభివృద్ధి జరగాల్సిన అవసరం ఉంది, అన్ని ప్రాంతాలు అభివృద్ధి జరగాల్సిన అవసరం ఉంది, మొత్తం డెవలప్మెంట్ ఒకే చోట కేంద్రీకృతమైంది అలాంటి భావన వస్తే భవిష్యత్తులో మళ్ళీ ప్రాంతీయ విభేదాలు వస్తాయి కాబట్టి మూడు ప్రాంతాల్లో అభివృద్ధి జరిగేలా మేము చర్యలు తీసుకుంటున్నాం అంటూ ఒక మూడు రాజధానులు ఒక పేరుని తెరపైకి తీసుకొచ్చింది. మూడు రాజధానులకు సంబంధించి కూడా ప్రభుత్వం అప్పటి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. సో దానిపైన లీగల్గా హడిల్స్ రావడంతో తర్వాత తన నిర్ణయాన్ని తానే అసెంబ్లీ సాక్షిగా వెనక్కి తీసుకుంది. సో గడిచిన ఎన్నికల సందర్భంగా కూటమి సర్కారు, కూటమి కూటమిగా ఏర్పడ్డ పార్టీలు Amaravati ని విధ్వంసం చేసింది వైసీపీ, Amaravati రాజధానిగా ఉండాలంటే మా కోటేయండి అంటూ ప్రజల దగ్గరికి వెళ్ళారు, ఓట్లు అడిగారు, ప్రజలు మ్యాండేట్ ఇచ్చారు. ప్రస్తుతం Amaravati పనులు మొదలుపెట్టింది. రెండోసారి ప్రధాని మోదీని తీసుకొచ్చి మళ్ళీ ఆయనతో శంకుస్థాపనలు చేయించి దాదాపు అరవై వేల కోట్ల రూపాయలు Amaravati లో అభివృద్ధి కోసం, నిర్మాణాల కోసం కేటాయిస్తున్నామంటూ ప్రభుత్వం చెప్పింది. ఆ మేరకు అప్పుల సేకరణ చేసింది. దాదాపు ముప్పై వేల కోట్ల రూపాయలకు పైగా పనులకు టెండర్లు పిలిచింది. పనులు మొదలయ్యాయి, మొదలు మొదలవుతూ ఉన్నాయి, ఆన్ ప్రాసెస్. సో ఈ నేపథ్యంలో చాలామంది ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెర్షన్ ఏంటి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానం ఏంటి రాజధానుల అంశం పైన అనే ప్రశ్నని రైజ్ చేస్తూ వస్తున్నారు. న్యాచురల్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దానికి ఆన్సర్ చెప్పాల్సిన అవసరం ఉంటుంది. Amaravati పైన దాదాపు లక్ష కోట్లు ఈ ఐదేళ్లలో పెట్టాలి అనే ఒక ఫోకస్ ప్రభుత్వం వైపు నుంచి కనపడుతున్న క్రమంలో రేపొద్దున మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మూడు రాజధానుల అనే ప్రస్తావన తెస్తే ఏంటి లాంటి ఒక సందిగ్ధత ప్రజల్లోనూ ఇన్వెస్టర్స్లోనూ ఉండే పరిస్థితి ఉంటుంది. కాబట్టి వైసీపీ విధానం ఏంటి, మార్చుకుందా, అదే విధానంతో ఉందా అనే అనుమానాలు చాలామందికి ఉన్నాయి. సో ఈ వైసీపీ విధానం మారిందా లేదా అనే దానిపైన పార్టీలో చర్చించి నిర్ణయం తీసుకుంటాం, దానిపైన మా నిర్ణయం దానిపైన మా నిర్ణయం ఏంటో చెప్తాం, మార్చుకున్నామా లేదా అనే దానిపైన కూడా ఒక క్లారిటీ ఇస్తామంటూ సీనియర్ నేత మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ ఇటీవల కొన్ని కామెంట్స్ చేశారు. సో వైసీపీ అధికారికంగా తమ విధానం ఇది అని ఈ క్షణానికి చెప్పకపోయినప్పటికీ నిన్న సుదీర్ఘ ప్రెస్ కాన్ఫరెన్స్లో మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన మాటలను బట్టి చూస్తే Amaravati అంశంలో తమ నిర్ణయం మారింది, మేము యూటర్న్ తీసుకున్నాము అని ఆయన చెప్పినట్లుగా అర్థమవుతోంది. ఏం చెప్పారు ఆయన? Amaravati కోసం అంత ఖర్చు పెట్టాల్సిన అవసరం అక్కడ ఏంటి, యాభై లక్షల పైగా ఎస్ఎఫ్టీతో ఒక్క సెక్రటేరియట్ నిర్మించాల్సిన అవసరం ఎందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉంది? కేవలం ఎనిమిది లక్షల ఎస్ఎఫ్టీతో తెలంగాణ సెక్రటేరియట్ చాలా అద్భుతంగా పనిచేస్తోంది. మనం ఇంకా గొప్ప అనుకుంటే ఇంకో ఎనిమిది లక్షలు వేసుకోండి, ఇంకో ఐదు లక్షలు వేసుకోండి, పది లక్షలు వేసుకోండి, కానీ యాభై లక్షల ఎస్ఎఫ్టీ సెక్రటేరియట్ నిర్మాణానికి ఎందుకు అవసరం ఉంటుంది, ఈ రకంగా ఎందుకు వృధా చేస్తున్నారు ప్రజాధనాన్ని అంటూ ఆయన మాట్లాడుతూ, ఆ మాట్లాడుతున్న క్రమంలోనే ఆయన మాట చెప్పారు. విజయవాడ గుంటూరు మధ్యలో ఒక ఐదు వందల ఎకరాల్లో రాజధాని నిర్మిస్తే సరిపోతుంది, అప్పుడు అటు విజయవాడలోనూ ఇటు గుంటూరు ప్రాంతంలోనూ భూములకు సంబంధించిన విలువ పెరుగుతుంది, భూములకు సంబంధించిన విలువ పెరుగుతుంది. సో క్యాపిటల్కి ఇమీడియట్గా అవే క్యాపిటల్ ఇమీడియట్గా అవైలబిలిటీలోకి వస్తుంది. సో కొత్తగా రాజధాని పేరుతో వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉండదు. రెండు డెవలప్డ్ సిటీస్ మధ్యలో ఒక ఐదు వందల ఎకరాలు తీసుకొని ఇక్కడ క్యాపిటల్ కడితే సరిపోతుంది అంటూ ఆయన ఒక సలహా ఇచ్చారు. సో ఈ సలహాని కూటమి సర్కారు పాటిస్తుందా లేదా అనే విషయాన్ని పక్కన పెడితే ఆ సలహానే తన విధానంగా జగన్మోహన్ రెడ్డి చెప్పినట్లుగా అర్థం చేసుకోవాలి. రేపొద్దున జగన్మోహన్ రెడ్డి వస్తే రాజధాని మార్పు ఉండదు అని ఆయన ఇండైరెక్ట్గా కొన్ని సంకేతాలు ఇచ్చినట్లుగా అర్థం చేసుకోవాలి. మూడు రాజధానుల అంశం ఇక తెర మరుగైన అంశంగానే చూడాల్సిన అవసరం కనపడుతుంది నిన్నటి జగన్మోహన్ రెడ్డి ఈ స్టేట్మెంట్ తర్వాత. ఇన్ కేస్ ఈ ఐదేళ్ల కాలంలో, ఇప్పుడు ఏడాది గడిచిపోయింది, నాలుగేళ్లే ఉన్నాయి, చివరి ఆరు నెలలు ఎన్నికలు హడావుడి ఉంటుంది, సరిగ్గా మూడు నెలల సమయం ఉంటుంది రాజధాని నిర్మాణానికి సంబంధించి. ఇప్పుడు వర్షాకాలం వస్తుంది, ఈ వర్షాకాలంలో Amaravati ప్రాంతంలో పనులు చేయడం అనేది డిఫికల్ట్గా ఉంటుంది. సో Amaravati నిర్మాణానికి సంబంధించి చాలా ఫిజికల్ బ్యారియర్స్, జియోలాజికల్ బ్యా బ్యారియర్స్ కూడా కనపడుతూ ఉన్నాయి. బట్ నిర్మాణం పూర్తవ్వాలని అందరం కోరుకుంటున్నాం. తొందరగా ర్యాపిడ్గా ఫండ్స్కి సంబంధించిన ఇబ్బంది కూడా లేదు, అప్పులన్నీ వచ్చేసాయి కాబట్టి ర్యాపిడ్గా రాజధాని నిర్మాణం పూర్తి కావాలని కోరుకుంటున్నాం. సేమ్ టైం ఇన్ కేస్ కాకపోతే నా విధానం ఇది, నేను ఇక్కడే ఉంటాను, బట్ ఈ ప్రాంతంలో రాజధానికి సంబంధించిన నిర్మాణాలు, బిల్డింగ్స్ కట్టి ఇక్కడి నుంచే పరిపాలన చేస్తాను లాంటి ఒక మెసేజ్ని జగన్మోహన్ రెడ్డి ఇచ్చినట్టు అర్థం చేసుకోవాలి. సో జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజధాని అంశానికి సంబంధించి మూడు రాజధానుల అంశానికి పక్కన పెట్టేసి Amaravati రాజధానిగా ఉండబోతుంది అనే విషయాన్ని స్పష్టం చేసినట్లుగా అర్థం చేసుకోవాలి. ఇప్పుడున్న పరిస్థితిలో ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి మేము మూడు రాజధానులు మూడు రాజధానుల అంశాన్ని పక్కన పెట్టేశాం, మేము Amaravati కే మద్దతు ఇస్తున్నాం అని వైసీపీ చెప్పకపోవచ్చు. కానీ స్లోగా అటువంటి ఒక నేరేషన్ని, స్లోగా అటువంటి ఒక ఐడియాని, స్లోగా అటువంటి ఒక ఆలోచనని ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నట్లుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి మనసులోని మాట ఇదే అన్నట్లుగా నిన్న ప్రెస్ కాన్ఫరెన్స్ చూస్తే మనకు అర్థమవుతుంది.